AM super speciality dental hospital, Buchireddypalem. Metro నగరాలకు దీటుగా అందరికీ నాణ్యమైన వైద్యం దిశగా డాక్టర్ గౌస్ మొహిద్దీన్ ఎండిఎస్ గారు 25 సంవత్సరాల విశేష అనుభవంతో హై క్వాలిటీ ఎక్విప్మెంట్ కలిగి మంచి విశాలమైన వాతావరణం, అనుభవజ్ఞులైన నర్సులు, డే కేర్ చికిత్సలతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు, ఆర్టీసీ కార్మికులకు, జర్నలిస్టులకు ఈహెచ్ఎస్ కింద క్యాష్లెస్ దంత చికిత్సలు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి రీఎంబర్స్మెంట్ కలదు.
ఇచ్చారు. మొట్టమొదట డాక్టర్ కృష్ణయ్య గారిని ఈ యొక్క ఏ విధంగా కార్యక్రమంలో అతిరథ మహారథులందరూ పాలు పంచుకున్నారు. అదేవిధంగా ఓపికగా అందరూ ప్రజలు పాల్గొన్నారు. అందరికీ ధన్యవాదాలు. తర్వాత బ్రిగేడియర్ గారిని దాని యొక్క ఇనిషియేటివ్ యొక్క ఆవశ్యకతను వివరించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. నెల్లూరు డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారు కరతాళ ధ్వనులతో మీరు రఘురామ్ గారు వారిని సన్మానిస్తున్నారు. అదేవిధంగా మండలాధ్యక్షుల వారు, మీ యొక్క మండలాధ్యక్షుల వారు, కొడవలూరు మండలాధ్యక్షుల వారు, మీరు కరతాళ ధ్వనులతో ఉత్సాహంగా, కాలాతీతమైన ఉత్సాహం ఉండాలి. అదేవిధంగా యువ ఐఏఎస్ అధికారి శ్రీ ఆనంద్ గారు నెల్లూరు జిల్లా అభివృద్ధి కోసం అహర్నిశలు కాపాడుతున్నారు. శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని సన్మానం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
సమాజ సేవకు మారుపేరు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి ప్రశాంతి రెడ్డి గారిని కూడా ఈ యొక్క సన్మాన కార్యక్రమంలో సన్మానిస్తున్నారు. ఇది ఒక అపురూపమైన సన్నివేశం, అపురూపమైన ఘట్టం. అతిరథ మహారథులందరూ మీ ప్రాంతానికి విచ్చేశారు. అదేవిధంగా బీదా రవిచంద్ర గారు మహోన్నతమైన వ్యక్తి, వారికి కూడా ఈరోజు సన్మాన కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు. శ్రీ రూప్ కుమార్ యాదవ్ గారు.
అడ్రస్లు కనుక్కొని వాళ్ళ ఇళ్ళకి పోయి మనం రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు ఈ గ్రామంలో పుట్టారు, ఈ జిల్లాలో పుట్టారు, మీరు ఏదో ఒకటి చేయండి అయ్యా అని రిక్వెస్ట్ చేస్తున్నాం. పోయి చేస్తుంటే చాలామంది అవునంటున్నారు, కానీ ఒకసారి రెండు సార్లు మూడోసారి మనమే మానేసుకుంటున్నాం. ఎందుకంటే ఆ రెస్పాన్స్ సరిగా లేదు. అంటే నేను చాలామందిని అడుగుండా, అడిగిన వాళ్ళల్లో చూస్తున్నా రెస్పాన్స్ చాలా తక్కువ ఉంది. ప్రతి ఒక్కరు కానీ అరే మన కృష్ణయ్య గారి లాగా ఒక్కసారి ఆలోచిస్తే ఈరోజు ఈ P4 అని మన ముఖ్యమంత్రులు స్టార్ట్ చేసిండే కార్యక్రమం అద్భుతమైంది, సక్సెస్ఫుల్గా జరిగేది. అదే నేను చెప్పేది, మన గ్రామాల్లో మన జిల్లాల నుంచి పోయిన వాళ్ళు కానీ ఒక చెయ్యి వేస్తే మన జిల్లా మొత్తం రూపురేఖలు మారిపోతాయి. ఈరోజు ఆ ప్రయత్నం అయితే చేస్తున్నాం. మనం ఒక్కరం చేసిన వల్ల కూడా సాధ్యం కావటంలే, కానీ రకరకాల దీంట్లో పోయి ఎట్టయినా వీళ్ళ దగ్గర నుంచి ఏదో ఒకటి మనం గ్రామాల్లో తీసుకురావాలని మీ ఎమ్మెల్యే అయితే చెప్పబడలేదు. ఆ లిస్టు తీసుకొని వచ్చి నేను ఎంపీగా వీళ్ళకి ఫోన్ చేయి, వాళ్ళకి ఫోన్ చేయి, ఇదే పని నాకు కూడా ఈ మధ్యకాలంలో చూస్తుండా. ఏంటంటే ఏదో ఒకటి మనం చేయాలా కాన్స్టిట్యున్సీలోనే ఒక పట్టుదలతో, మంచిదే, బట్ ఆ రెస్పాన్స్ కూడా అక్కడి నుంచి కూడా మనకి వస్తే అది నిజంగా మంచిది. సో ఈరోజు సార్కి ఒకటే చెప్పాలి మీకు, సార్ మీరు ఈ ఊరు వదిలేసి ఉద్యోగాలు చేసుకుంటూ వెళ్ళిపోయారు, బయటికి ఏదో వచ్చి ఇక్కడ ఏదో చేయాలని వచ్చారు. మీరు ఫ్యూచర్ ఎక్కడ సెటిల్ కావాలని ఉన్నారు సార్? క్వశ్చన్ నాకు.
చాలా మంచి ప్రశ్న వేసి నేను చెప్పాల్సిందే ఆయన చెప్పేశారు. ముందుగా గుడి కట్టించాను, బడి కట్టించి ఇంగ్లీష్ మీడియం కూడా పెట్టించాము పక్కదే. రాష్ట్రంలో మొట్టమొదటిసారి స్పెషల్ పర్మిషన్ తీసుకొని వచ్చి ఇంగ్లీష్ మీడియం స్కూల్ మాది, ప్రైమరీ స్కూలు.
ఇల్లేమో పెద్దలు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి పుణ్యంలో హైదరాబాద్లో స్థలం ఇచ్చారు. ఇల్లు అయితే కట్టుకున్నాం. కట్టుకున్నా కానీ ఇక్కడ మాకు ఇల్లు లేదు.
ముందుగా వేదిక మీదున్న పెద్దలు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, రఘురామ్ గారికి, జిల్లా కలెక్టర్ ఆనంద్ గారికి, కృష్ణన్న గారికి, pollution control board chairman Krishnanna గారికి, ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర గారికి, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్కి, అలాగే కొడవలూరు పార్టీ మండల పార్టీ అధ్యక్షులు వెంకటేశ్వర నాయుడు గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముందుగా నా ఎలక్షన్ ముందు ఈ వెంకన్నపురంకి వచ్చి గుడికొచ్చి దేవుణ్ణి దర్శనం చేసుకోవడం జరిగింది. అప్పుడు ఈ గ్రామస్తులు చెప్పారు, ఇక్కడ మాకు కృష్ణయ్య సార్ ఉన్నారు, ఆయన మా గ్రామంలో ఏ లోటు లేకుండా అన్నీ చేస్తున్నారు, ఈ గుడి కూడా ఆయనే కట్టించారు అని చెప్పి ఇవన్నీ నన్ను పరిచయం చేసి ఇక్కడ స్థానిక నాయకులు తీసుకెళ్ళి ఇవన్నీ చూపించడం జరిగింది. తిరిగి మళ్ళీ ఎలక్షన్ అయిన తర్వాత అత్యంత భారీ మెజార్టీతో కోవూరు నియోజకవర్గం నుంచి గెలిపించిన ప్రజల్లో భాగస్థులైన మీ అందరి ముందుకి ఈరోజు రావడం జరిగింది. నన్ను భారీ మెజార్టీతో గెలిపించినందుకు ఈ వెంకన్నపురం గ్రామ ప్రజలకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా నా కోవూరు కాన్స్టిట్యున్సీలో ఇటువంటి IAS officer, pollution board control chairman Krishnanna గారు ఉండడం నిజంగా నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఒక 2 నెలల నుంచి 3 నెలల నుంచి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ P4 కార్యక్రమాన్ని గురించి ప్రజలకి వివరించి, నాయకులకి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ఆయన ఎంత తంటాలు పడుతున్నారంటే వాళ్ళు అది అర్థం చేసుకొని ముందుకొచ్చి దానిలో.
అయినా ఎడ్యుకేషన్ సెక్రటరీగా ఉన్నా, ఫిషరీస్ కమిషనర్గా ఉన్నా, నేషనల్ లెవెల్లో సెక్రటరీగా ఉన్నా, తిరిగి మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం లేకపోతే ఇతర ప్రభుత్వాలు ఏ ఉన్నా గ్రామానికి ఏదో చెయ్యాలనే ఆలోచన చేశాడు. కానీ గత 5 సంవత్సరాల్లో ఆయన పడే కష్టాలు చూసాం. ఆయన ఇక్కడ మొత్తం అందరితో మాట్లాడి గ్రామాలలో ఉపాధి చూపించాలని ఇక్కడ 250-300 మంది మహిళలకి మేమందరం వచ్చి ఇక్కడ చూసిపోయాం. ఒక మోడల్ ప్రాజెక్టుగా సార్ చేసినటువంటి కార్యక్రమాలు. కానీ మేము కూడా సరే పార్టీలు వేరైనా ఇక్కడ వారు చేసినవన్నీ కొన్ని ఇబ్బందులు వస్తున్నాయని మాట్లాడే ప్రయత్నం కూడా చేశాం. ఎందుకు అవన్నీ ఇబ్బందులు పెడతారని. కానీ ఎవరు పట్టించుకోవాలి. నేను ఒకటే, ఇది సందర్భం కాకపోయినా గ్రామాల్లో ఈ విధంగా ఆ గ్రామంలో పుట్టి ఆ గ్రామం నుంచి ఎదిగినటువంటి వ్యక్తులు, అది రాజకీయ నాయకుల, ఐఏఎస్లా, ఐపీఎస్లా, వారు చేసేటువంటి ప్రయత్నానికి మనందరం తోడుగా ఉండాలి తప్పితే, మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలి తప్పితే, చిన్న చిన్న ఇబ్బందులున్నా సర్దుకొని అందరూ సహకరించాలని చెప్పి. ఎందుకంటే నేను ప్రతిదీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ బంధువులే మాకు కూడా. ఎందుకంటే ఇక్కడ ఎవరు దాదాపు సగానికి పైగా సార్కి ఎంత బంధువులో మాకు అంతే బంధువులు. ఎందుకంటే అందరికీ చుట్టరికాలు ఉన్నాయి కాబట్టి. కానీ చిన్న చిన్న వాటికి కూడా పట్టుదలకు పోయి ఆయన మానసికంగా ఆయన పడే వేదన చూసేవాడిని నేను. ఎందుకంటే ఆయన రాష్ట్రం అంతా ఆయన చెప్పి పని చేయించగలరు, కానీ చిన్న గ్రామంలో ఈ పడే ఇబ్బందులు, ఆయన చేసే ప్రయత్నాలు అన్నీ కూడా ఇప్పుడే పోయొచ్చాం ఆ సెంటర్కి. గతంలో మేము 5 సంవత్సరాల క్రితం, 6 సంవత్సరాల క్రితం వచ్చాం. మేమందరం కూడా దీన్ని మోడల్గా చూసి మా ఏరియాలో పెట్టాలని ప్లాన్ చేసాం మేము. కానీ ఇప్పుడే మళ్ళీ ఈ సంవత్సరం నుంచి
గారికి, అదేవిధంగా కృష్ణయ్య సార్కి, SEAL CEO గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చేసిన గ్రామస్తులందరికీ నమస్కారము. చాలా సంతోషం ఈ గ్రామానికి విజిట్ చేసినందుకు. సార్ చాలాసార్లు కలిసినప్పుడు కూడా ప్రతిసారి కూడా ఊరైతే విజిట్ చేయాలని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఏదో ఒక రోజు అయితే సార్తో పాటు వస్తామని అనుకున్నాము. అదేవిధంగా గ్రామంలో కూడా కొన్ని లైవ్లీహుడ్ యాక్టివిటీస్ కూడా సార్ ప్లాన్ చేసుకున్నారు. ఖచ్చితంగా జిల్లా యంత్రాంగం తరపు నుంచి ఖచ్చితంగా ఆ సపోర్ట్ అయితే చేస్తామని మీ అందరి ముందు తెలియజేస్తున్నాను. అదే కాకుండా సార్ని కూడా నేను ఒక రిక్వెస్ట్ చేశాను లాస్ట్ టైం కలిసినప్పుడు. ఎందుకంటే ఇప్పుడు ఆనరబుల్ సీఎం గారు P4 పథకం కింద చాలా గ్రామాలు, చాలా ఫ్యామిలీస్ని బంగారు కుటుంబం కింద గుర్తించి వాళ్ళని అభివృద్ధి చేసుకోవాలని ఒక ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంతో భాగంగా సార్ కూడా ఈ గ్రామంలో కొంతవరకు ఎఫర్ట్ పెట్టుకొని ఇక్కడ ఉన్న ఫ్యామిలీస్ని అందరినీ కూడా P4 విధానంకి ముందుకు తీసుకెళ్తామని కూడా సార్ చెప్పడం జరిగింది. చాలా సంతోషం. ఖచ్చితంగా జిల్లా యంత్రాంగం తరపు నుంచి లోకల్గా ఉన్న స్థానిక సిబ్బందులు ఉంటారు జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరపున, వాళ్ళందరూ కూడా మీ యొక్క ఇక్కడ ఉన్న లైవ్లీహుడ్ యాక్టివిటీస్ కావచ్చు, అదేవిధంగా ఇప్పుడు మనం ఇనాగ్రేట్ చేసుకున్న ఈ యొక్క సోలార్ స్ట్రీట్ లైట్ కావచ్చు, ఇలాంటివి యొక్క ప్రతి ఒక్క ఇనిషియేటివ్ కూడా ఖచ్చితంగా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరపు నుంచి సపోర్ట్ చేస్తామని చెప్పి మీ అందరికీ సెలవు తీసుకున్నారు. Thank you.
Parliament సభ్యులు గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా మన జిల్లాలో member legislative council Shri Beeda Ravichandra గారికి, మిత్రులు మన జిల్లా కలెక్టర్ శ్రీ ఆనంద్ గారికి, అదేవిధంగా ఈరోజు ఈ గ్రామంలో దాదాపు 275 సోలార్ దీపాలు మనకి వారి సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి ఇచ్చినటువంటి సెమ్కార్బ్ చీఫ్ శ్రీ సిఇఓ గారు రాలేదు, బట్ వారి తరఫున మిత్రులు రఘురామ్ గారు వచ్చారు. వారిని ప్రత్యేకంగా అభినందించాలి. ఎందుకంటే వ్యక్తిగత సంబంధం ద్వారా వారి బ్రదరు ఫణికుమార్ గారిని ఐఏఎస్ ఆఫీసరు, మా కొలీగు, పైగా ఆయన ఒకప్పుడు నేను ఈరోజు ఉన్నటువంటి పీసీబీ చైర్మన్ కూడా పనిచేసినటువంటి వ్యక్తి, చాలా గొప్ప వ్యక్తి. మా ఇద్దరి మధ్య ఉన్నటువంటి పర్సనల్ రిలేషన్స్ తోటి ఒక చిన్న పని చేయమంటే వారు చాలా పెద్ద పని చేశారు. ఈ గ్రామంలో 275 సోలార్ ల్యాంప్స్ అనేది చాలా చిన్న విషయం కాదు, మిగతా విషయంలో వారు చెప్తారు. ఈ కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు, జిల్లా స్థాయి, మండల స్థాయి అధికారులు అందరికీ నమస్కారం, స్వాగతం. ఒక